హాయ్ ఫ్రెండ్స్, అందరికీ మనం ఈరోజు తెలుగు మెథడాలజీ 6 మార్క్స్కి లైవ్ టెస్ట్ని కండక్ట్ చేసుకోబోతున్నాం. మొదటి క్వశ్చన్ వచ్చేసి ప్రేరణ, దూరత, సాంస్కృతిక ప్రసరణం అనునవి డాష్. ఆప్షన్ 1 భాషకు చెందినవి, ఆప్షన్ 2 సంస్కృతికి చెందినవి, ఆప్షన్ 3 నాగరికతకు చెందినవి, ఆప్షన్ 4 అలవాట్లకు చెందినవి. మీ ఆన్సర్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. 5 సెకండ్స్ టైం ఉంటుంది. ఆన్సర్ వచ్చేసి భాషకు చెందినవి. నెక్స్ట్ క్వశ్చన్, భాషా బోధన ప్రారంభమయ్యే చర్య. ఆప్షన్ 1 శ్రవణ చర్య, ఆప్షన్ 2 లిఖిత చర్య, ఆప్షన్ 3 వాచిక చర్య, ఆప్షన్ 4 లేఖన చర్య. ఆన్సర్ని కామెంట్ బాక్స్లో చెప్పండి. ఆన్సర్ వచ్చేసి వాచక చర్య. భాషా బోధన ప్రారంభమయ్యే చర్య ఏంటంటే వాచిక చర్య. శ్రవణం అంటే రాయడము, అదేవిధంగా లిఖితం, శ్రవణం అంటే వినడము, లిఖితం అంటే రాయడము, లేఖాచర్య అంటే మనం లేఖనం రాయడంని లేఖన చర్య అంటారు. నెక్స్ట్ క్వశ్చన్, వర్ణ చిత్రాలు, రేఖాచిత్రాలు, కథా చిత్రాలు, మెరుపు అట్టులు అనునవి. ఆప్షన్ 1 బహుమితీయ ఉపకరణలు, ఆప్షన్ 2 ఏకపార్శ్వ ఉపకరణలు, ఆప్షన్ 3 ద్విపార్శ్వ ఉపకరణలు, ఆప్షన్ 4 ద్విపార్శ్వ ఉపకరణలు. ఆన్సర్ వచ్చేసి ద్విపార్శ్వ ఉపకరణలు అంటారు వీటిని. వర్ణ చిత్రాలు, రేఖాచిత్రాలు, కథా చిత్రాలు, మెరుపు అట్టలు అనేటివి ద్విపార్శ్వ ఉపకరణలు అంటారు. నెక్స్ట్ క్వశ్చన్, సమాజం ఆశిస్తున్న విద్యా కార్యక్రమాలను విద్యార్థుల సర్వతోముఖాభివృద్ధికి వినియోగించుటకై ప్రతి విద్యా సంస్థ సిద్ధం చేసుకోవాల్సిన ప్రణాళిక. ఆప్షన్ 1 విషయ ప్రణాళిక, ఆప్షన్ 2 విద్యా ప్రణాళిక, ఆప్షన్ 3 సంస్థాగత ప్రణాళిక, ఆప్షన్ 4 వార్షిక ప్రణాళిక. ఆన్సర్ వచ్చేసి సంస్థాగత ప్రణాళిక. మనకు ఇలాంటి క్వశ్చన్స్లో సమాజం అని వస్తే డైరెక్ట్ ఆన్సర్ ఏం పెట్టాలంటే సంస్థాగత అని పెట్టాలి. సమాజం అని ఇలాంటి క్వశ్చన్స్లో సమాజం వచ్చి ఇట్లా ఇలాంటి ఆప్షన్స్ వస్తే 100% అది సంస్థాగత ప్రణాళికనే అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, మన రాష్ట్రంలో కృత్యాధార బోధనను మొదటిసారిగా అమలుపరిచిన కార్యక్రమం లేదా పథకం. ఆప్షన్ 1 ఆంధ్రప్రదేశ్ ప్రాథమిక విద్యా పథకము, అపెప్ అంటారు దాన్ని. రెండోది జిల్లా ప్రాథమిక విద్యా పథకము, మూడోది రాజీవ్ విద్యా మిషన్, నాలుగోది మాధ్యమిక శిక్షా అభియాన్.
ఆన్సర్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ ప్రాథమిక పథకం ద్వారా మన రాష్ట్రంలో కృత్యాధార బోధనను మొదటిసారిగా అమలు పరిచారు. పిల్లల భాగస్వామ్యం, ప్రతిస్పందనలు, రాత అంశాలు, లఘు పరీక్షలతో కూడిన మూల్యాంకనం. ఆప్షన్ 1 పర్యవేక్షణ కొరకు మూల్యాంకనం, లోప నిర్ధారణ మూల్యాంకనం, ప్రాగృతిక మూల్యాంకనం, నిర్మాణాత్మక మూల్యాంకనం. ఆన్సర్ వచ్చేసి నిర్మాణాత్మక మూల్యాంకనం అయితే, ఎందుకంటే మనం ఇది ఆల్రెడీ లాస్ట్ క్లాస్లో చెప్పుకున్నాం. ఆ వీడియో యొక్క లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. ఇది ఓన్లీ టెస్ట్ కాబట్టి టెస్ట్ లాగానే కండక్ట్ చేయాలి. ఇలా డైలీ టెస్ట్ల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.